శ్రీమాత్రేణ మహా సద్గురు జ్యోతిష్యాలయం రెండు వేల ఇరవై ఐదు నవంబర్ రాశి ఫలితాలని మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం గురు అతిసార ఫలితాల్లో ధనుసు రాశి వారికి ఎలా ఉందంటే ఆల్రెడీ అర్ధాష్టమ శనిలో ఉన్నారు ఓకే గురుగమన ప్రారంభం పద్దెనిమిదవ వరకు అవుతుంది కర్కాటక రాశి ఉచ్చ స్థాతి ధనుసు రాశి వారికి ఎనిమిదో ఇల్లు ఆయుర్భావం మీద కూర్చొని ఉంటుంది ఇది ఆరోగ్యం లాభాలు అన్వేషణ మార్పులు ఆధ్యాత్మిక అడవాళ్ళ మీద ఉంటుంది కాబట్టి ఆధ్యాత్మికంగా అభివృద్ధి ఉంటుంది ధ్యానం యోగం మోక్ష ఇవన్నీ కూడా ప్రయత్నం చేసుకోండి తీర్థయాత్రలు చేయండి పాత పెట్టుబడుల ద్వారా కాస్త లాభం వచ్చే అవకాశాలున్నాయి మిశ్రమంగా పొందుతారు వారసత్వం లేదా పితృ ఆస్థితి లాభం ద్వారా కోర్టు కేసులు ఉండడము గొడవలు ఉండడం కూర్చొని సామరస్యంగా తెచ్చుకుంటే మంచిది కుటుంబంలో సఖ్యత తల్లిదండ్రులది సంతోషం ఉంటుంది విదేశీ యాత్ర వల్ల అనూఖ్యమైనటువంటి మార్పులు వచ్చే అవకాశాలున్నాయి విదేశీయ పెట్టుబడులు విదేశీయ వ్యాపారం ద్వారా కూడా అనవసర భయాలు రావచ్చు ఖర్చులు కొంత ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి ధనుసు రాశి వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండవలసినటువంటి ఒక సమయం అని కూడా చెప్పొచ్చు మిశ్రమ ఫలితంగా ఉంది వృత్తి వ్యాపారాల వారికి కూడా చాలా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి ఉద్యోగంలో ఒకసారి బాగుంటుంది ఒకసారి బాగుండదు ఒకసారి బాగుంటుంది ఒకసారి బాగుంటుంది తర్వాత మే తర్వాత స్థిరమైన తర్వాత గురు భగవానుడి యోగంగా ఉన్నాడని కూడా చెప్పచ్చు మీరు చేయవలసినటువంటి పని అంతా కూడాను గురు భగవాన్ని ప్రసన్నం చేసుకోవాలి శని భగవాన్ని ప్రసన్నం చేసుకోవాలి ఎందుకంటే అర్ధాష్టమ శని నడుస్తుంది గురు భగవానుడు కూడా ఉన్నాడు కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఆ గురు భగవాన్ని ప్రార్థన చేసుకుంటూ దేవాలయానికి వెళ్ళి ప్రదక్షిణం చేయండి ఒక పదహారు ప్రదక్షిణాలు చేయండి దత్తాత్రేయ స్వామి లేదా దక్షిణామూర్తి స్వామి వారికి ప్రార్థన చేయండి పసుపు ఒత్తితో దీపం వెలిగించండి మీరు ఎక్కువ శాతం పసుపు వస్త్రా ధరించండి పసుపు పుష్పంతో పూజ చేయండి నోరు అదుపులో పెట్టుకోండి సమాజంలో ఎవరిదైనా మాట్లాడేటప్పుడు వాహనం నడిపేటప్పుడు సూర్యుడి సంతకాలు పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించి ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి పెట్టండి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ నెల ధనుసు రాశి వారికి రాశి ఫలితాలంతా కూడా ఈ నెల ఎలా ఉంది అని చూసుకుంటే గోచార గ్రహస్థితి ప్రకారము భగవానుడు పన్నెండవ రాశిలోనూ చంద్రుడు ప్రతి రెండున్నర రోజుకు మారుతూ కుజుడు ఎనిమిదవ ఇంట్లో బుధుడు పన్నెండు ఇంట్లో బృహస్పతి ఆరవ ఇంట్లో శుక్రుడు పదవ ఇంట్లో శని మూడవ ఇంట్లో రాహు నాలుగవ ఇంట్లో కేతు పదవ ఇంట్లో ఉన్నారు దీని ప్రకారం గోచార గృహస్థితిని అన్నింటిని దృష్టిలో పెట్టుకొని ధనుసు రాశి వారికి ఆత్మవిశ్వాసం ధైర్యం జ్ఞానాభివృద్ధి అవన్నీ కూడా వచ్చే అవకాశం కొత్త శక్తి నూతన ఆరంభ ప్రభావం ఉంటుంది మీకు వచ్చేసి అర్ధాష్టమ శని నడుస్తుంది కాబట్టి కొంచెం నాలుక మీద శని భగవానుడు కూర్చొని ఉంటాడు కాబట్టి జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది అని కూడా చెప్పచ్చు ఉద్యోగంలో ఉన్నతాధికారుల నుంచి ప్రశంసలు వస్తాయి మీ నాయకత్వం బలపడుతుంది కొత్త బాధ్యతలు నూత ప్రాజెక్టులు వస్తాయి పనితీరు ప్రమోషన్ లేదా బోనస్ అవకాశాలు వస్తాయి మాస ద్వితీయంలో కొంచెం స్ట్రెస్ అవుతారు కొంచెం మాట పట్టింపుడు వచ్చే అవకాశాలని నోరు అదుపులో ఉంచుకుంటే చాలు వ్యాపార పరంగా గురు భగవానుడు మంచి అవకాశాలను ఇస్తున్నాడు కొత్త కాంట్రాక్టులు మిత్ర సహకారం లభిస్తుంది మీ కృషికి ప్రతిఫలం ఖాయం వ్యాపార విస్తరణ అనుకూలంగా ఉంటుందని కూడా చెప్పచ్చు ఉద్యోగం చేసే వాళ్ళకి మంచి ఫలితాలను పొందొచ్చు కఠిన నిర్ణయాలు తీసుకునే ధైర్యం వస్తుంది రాజకీయ నాయకులకి ప్రజాప్రతినిధులకి ఇది ఒక మంచి సమయం కూడా చెప్పచ్చు ప్రజా మద్దతు బాగా పెరుగుతుంది క్రమశిక్షణతో కూడిన విజయాన్ని సాధిస్తారు ప్రజా సమస్య పట్ల ప్రజల నమ్మకం మరింత పెరుగుతుంది మంచి పుటత్వం దొరుకుతుంది సమాజంలో పేరు దొరుకుతుంది విదేశీయ పోటీలు ప్రాజెక్టులు వీసా అవకాశాలు బాగా కనబడుతున్నాయి విదేశీయ లాభాలు కొత్త కాంట్రాక్టులు వచ్చే ఉన్నాయి ఐటీ రంగంలో ఉన్నవారికి కాస్త లీడర్షిప్ రోల్ కొత్త టెక్ ప్రాజెక్టులు ఇవన్నీ కొంచెము స్ట్రెస్ని ఎక్కువ తీసుకొచ్చి పెడుతుంది మాస ద్వితీయంలో కాస్త జాగ్రత్తగా ఉంటే చాలా మంచిదని కూడా చెప్పడుతుంది విద్యార్థులు కాస్త శ్రమ అధికంగా ఉంటుందని కూడా చెప్పడం జరుగుతుంది కొంచెం కష్టపడి చదవవలసినటువంటి సమయం క్రీడాకారులకు క్రమశిక్షణతో విజయం సాధించే అవకాశాలు బాగా కనబడుతున్నాయి విదేశీయ విద్యా అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి గట్టటికి ఇంకొక వన్ టూ మంత్స్లో మీకు మంచి అవకాశాలు రాబోతున్నాయని కూడా చెప్పచ్చు స్త్రీలకు కొత్త వస్త్రాలు ఆభరణాలు వాహన యోగం కూడా అవకాశాలు కనబడుతున్నాయి మానసిక కాస్త ప్రశాంతత తగ్గుతూ ఉంటుంది కాస్త జాగ్రత్త పడాలని కూడా చెప్పచ్చు రైతులకి అద్భుతంగా ఉంటుందని కూడా చెప్పచ్చు పరిశ్రమల రంగంలో ఉన్నవారికి కొత్త ఆర్డర్లు ప్రభుత్వ సబ్సిడీలు వచ్చే అవకాశాలు రైతులకి బాగా ఉందని కూడా చెప్పచ్చు మార్కెట్ మిశ్రమంగా ఉంది రియల్ ఎస్టేట్ కూడా మిశ్రమంగానే ఉందని చెప్పచ్చు పెట్టుబడులు పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలని కూడా చెప్పడం జరుగుతుంది ఆరోగ్యం కాస్త మిశ్రమం ఈ నెల కొంచెము మిశ్రమంగానే అన్నీ కనబడుతున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది ఒక మంచి డాక్టర్ని సంప్రదించండి యోగా లాంటిది చేయండి కాస్త మానసిక స్ట్రెస్ని కాస్త తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి గోధుమ రంగు మరియు పసుపు రంగు ఈ నెల అంతా కూడా మీకు చాలా కలిసి వస్తుంది నెంబర్ మూడు అనే ఒక సంఖ్య మీకు చాలా కలిసి వస్తుంది తూర్పు మరియు దక్షిణ దిక్కు ప్రయాణాలు మీకు చాలా అనుకూలంగా ఉంటుంది గురు భగవాన్ని ప్రార్థన చేయండి బృహస్పతికి పూజ చేయండి పసుపు వస్త్రాలతో దానం ఇవ్వండి పసుపులో దానం చేయండి ఓం గ్రీం గురవే నమ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి పేద విద్యార్థులకు పుస్తకం దానం చేయండి మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను మీ ఇష్టదైవం కులదైవం లేదా శివాలయంలో వెళ్ళి నువ్వుల నూనెతో దీపం వెలిగించండి ఇంకను మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవడానికి కోసం మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ నైన్ ట్రిపుల్ జీరో ట్రిపుల్ సెవెన్ వన్ ఫోర్ నైన్ అని మా నంబర్కి వాట్సాప్ చేయండి విజయ వస్తు ఈ నెల నాకు ఎలా ఉంటుంది వ్యాపారం ఎలా ఉంటుంది ఉద్యోగం ఎలా ఉంటుంది ఆరోగ్యం ఎలా ఉంటుంది నాకు చదువు ఎలా ఉంటుంది భార్యాభర్తల మధ్య సఖ్యత ఎలా ఉంటుంది ఇవన్నీ ఒక మిలీనియం క్వశ్చన్స్ రకరకాలైన ఛానల్స్ రకరకాలైనటువంటి మాటలు అన్నీ వింటూ ఉంటే దేనిని వినాలి ఏది చేయాలి అనేది ఒక క్వశ్చన్స్లోని అందరూ చూస్తుంటారు గోచార గ్రహస్థితులు అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్క వ్యక్తి యొక్క స్త్రీ పురుషులు అందరినీ దృష్టిలో పెట్టుకొని చెప్పడం జరుగుతుంది ఈ యొక్క జాతకం అనేది ఈ గోచార గ్రహస్థితి ద్వారా మీ వ్యక్తిగత జీవితానికి ఒక ముప్పై నుంచి నలభై శాతం మాత్రమే వర్తిస్తుంది మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకున్నప్పుడు మాత్రమే సంపూర్ణ ఫలితం అనేది వస్తుంది మళ్ళీ చెప్తున్నాను జాతకం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను మీరు మిమ్మల్ని నమ్మండి మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేయండి జాతకాన్ని ఒక అడిషనల్గా నిత్య జీవితంలో ఒక పార్ట్గా పెట్టుకోండి కానీ జాతమే జాతకమే జీవితం కాదు